హాయ్ అండి, బకెట్ క్లీనింగ్ అయితే చూస్తామా. గార కట్టిన బకెట్ అయితే క్లీన్ ఇలా క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఒక రెండు పదార్థాలు ఉంటే చాలు. ఇప్పుడైతే రాండి వీడియోకి వెళ్తాం. ఈ బకెట్ అయితే ఒక టూ మంత్స్ కడగలేదు. ఇదే అయితే లోపల ఎక్కువగా గార కట్టిపోయింది. మేమైతే ఉప్పు నీళ్ళు వాడడం వలన ఆ నీళ్ళకైతే ఇలా గార కట్టిపోయింది. చూడండి సైడ్లో అయితే ఎలా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. కావాల్సిన పదార్థాలు చూస్తామా. ఇప్పుడు చేతులకైతే కంపల్సరీ గో గ్లౌస్ అయితే కావాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకోండి, స్టీల్ వద్దు. ఇప్పుడు హార్పిక్ తీసుకోండి. హార్పిక్ అయితే ఒక హాఫ్ కప్ తీసుకోండి. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడైతే హార్పిక్ తీసుకున్న తర్వాత మనము ఇడ్లీకి యూస్ చేస్తాం దాన్ని ఆ వంట సోడా అయితే ఒక త్రీ స్పూన్ తీసుకోండి. ఈ రెండు పదార్థాలు ఉంటే చాలు, బకెట్ అయితే క్లీన్ అయిపోతుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వంట సోడా ఒక త్రీ స్పూన్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని లేకపోతే చాక తీసుకొని ఇలా కలుపుకోండి. ఈ రెండు పదార్థాలు కలిసినట్లు కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత చేతులకైతే గ్లౌస్ అయితే కంపల్సరీ కావాలి. ఇప్పుడు బకెట్కి అయితే వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఆ వినగర్ అయితే పోసుకోండి. ఇదైతే ట్వంటీ రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. వినగర్ అయితే ఒక టూ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బకెట్కి అయితే ఇది వినగర్ అయితే అప్లై చేసుకోండి. బ ఇప్పుడైతే బకెట్ బయట లోపల అయితే ఇలా అప్లై చేసుకోండి వినగర్ అయితే. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు బకెట్కు ఆ వినగర్ అప్లై చేసుకున్న తర్వాత ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ పేస్ట్ తీసుకోండి. అయితే గ్లౌస్ కంపల్సరీ కావాలి, లేకపోతే చేతులంతా మంట అయిపోతుంది. ఇప్పుడు ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ పేస్ట్ అయితే బకెట్కి అప్లై చేసుకోండి. లోపల అయితే ఎక్కువగా గార కట్టిపోయింది, ఉప్పు నీళ్ళు వాడడం వలన ఇలా గార కట్టిపోయింది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది, అంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు సైడ్లో చూడండి ఎలా అయిపోయింది. ఇదంతా బకెట్ అంతా అప్లై చేసుకోండి పేస్ట్ అయితే. చూడండి ఈ సై లోపల బయట సైడ్ చూడండి ఎలా అయిపోయిందో. ఇలా అప్లై చేసుకోండి. ఈ పేస్ట్ ముందుగా తయారు చేసుకున్నాం దాన్ని ఆ పేస్ట్ అయితే ఇప్పుడు అప్లై చేసుకోండి.
ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే బకెట్ అంతా అప్లై చేసుకున్నాను. ఈ సైడ్లో అయితే ఎక్కువగా గార కట్టిపోయింది. ఇప్పుడైతే ఒక వన్ అవర్ ఇలానే పెట్టుకోండి. వన్ అవర్ అయితే ఇలానే బకెట్ ఉండాలి. చూడండి, ఒక వన్ అవర్ ఇలానే పెట్టండి. ఇప్పుడైతే వన్ అవర్ వన్ అవర్ అయ్యా చూడండి. ఇప్పుడైతే ఇదైతే బాగా ఆరిపోయింది. ఇప్పుడు సైడ్లో అయితే బా చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒక చాకన తీసుకొని, లేకపోతే గరిటెన తీసుకొని, లేకపోతే టంబ్లర్ అయినా తీసుకోండి. ఇలా రుద్దుకోండి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా రుద్దుకోండి. మనము ఒక రెండు నిమిషాలు రుద్దితే చాలు, ఎంత మరకలు ఉన్నా కూడా చూడండి ఎలా ఉందో. ఇది ఉప్పు నీళ్ళు పడడం వలన బకెట్ అయితే ఇలా అయిపోయింది చూడండి. ఇలా రుద్దుకుంటే చాలు, క్లీన్ అయిపోతుంది. ఒక లో చూడండి, ఇదైతే ఎక్కువగా మరకలు అయిపోయింది, గార కట్టయిపోయింది చూడండి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు ఇలా రుద్దుకోండి, అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది బకెట్ అయితే. మీరైతే నెలకు ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఇలా ఒకసారి కడిగి చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్నాను. ఈ సైడ్లో చూడండి ఎలా ఉందో. ఇక్కడ లోపల అయితే ఎక్కువ గార కట్టింది. ఒక చాక తీసుకొని చూడండి, నేను ఎలా వీడియోలు చూపిస్తున్నానో అలా అనుకోండి. ఈ లోపల ఎక్కువగా గలీజ్గా గార కట్టిపోయింది చూడండి. సైడ్లో ఇట్లా అనుకోండి, చాకు తీసుకొని ఇలా అనుకోండి. ఇలా అనుకుంటే ఎంత డస్ట్ ఉన్నా ఎంత గలీజ్ ఉన్నా కూడా క్లీన్గా వదిలిపోతుంది చూడండి. ఇలా అనుకున్న తర్వాత సైడ్లో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఇలా రుద్దుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా అనుకుంటే క్లీన్గా వదిలిపోతుంది. ఎంత మరకలు ఉన్నా కూడా గార కట్టినా కూడా క్లీన్గా వదిలిపోతుంది. హార్పిక్ వంట సోడా ఉంటే చాలు, వినగర్ ఉంటే చాలు, బకెట్ అయితే కొత్తలాగా కనిపిస్తుంది చూడండి. సైడ్లో అయితే ఎక్కువగా ఉందని ఇలా రుద్దుకుంటే క్లీన్గా అయితే వదిలిపోతుంది చూడండి ఎలా ఉందో. నేనైతే ఈ బకెట్ ఒకరోజు వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. ఒక టూ మంత్స్ అయితే కడగలేదా చూడండి, అందువలన ఎక్కువగా గార కట్టిపోయింది. ఎలా ఉందో చూడండి. ఈ సైడ్లో అయితే ఇలా చాకులో ఇలా అనుకోండి, క్లీన్గా వదిలిపోతుంది.
చూడండి ఎంత గలీజ్ ఉందో చూడండి. ఇదైతే నీళ్ళు పడడం వలన ఇలా అయిపోతుంది. చూడండి సైడ్లో చూడండి, అప్పుడే కొంచెం తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఈ సైడ్లో ఎక్కువగా గలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇప్పుడైతే రుద్దుకున్నాను దాన్ని. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూ అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. నేనే నమ్మను, అంత బాగా అయితే బకెట్ అయితే క్లీన్ అయిపోయింది. ఎంత మరక ఎంత మరకలు ఉన్న గార కట్టిన బకెట్ కూడా ఇలా క్లీన్ చేసుకుంటే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి క్లీన్గా అయితే వదిలిపోతుంది. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. నీట్గా వదిలిపోయిందని అంటే మీరే నమ్మరు. గార కట్టిన పోతుంది, క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీనింగ్గా వీడియోలో చూస్తా. తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని. ఆ వినెగర్ అయితే తీసుకోండి, ఒక వన్ స్పూన్ తీసుకోండి, పెట్టుకోండి. ఒక పది నిమిషాలు ఇలానే పెట్టుకుంటే నీట్గా అయితే వదిలిపోతుంది. ఒక పది నిమిషాలు అయితే చేతులకైతే గ్లౌస్ అయితే ఉంది. ఇలా తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. బకెట్ లోపల సైడ్ అంతా క్లీన్గా వదిలిపోతుంది, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు బయట సైడ్ కూడా ఇలా రుద్దుకోండి. ఒకే నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఒకే ఒక్కసారి మీరు ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. Hundred percent useful video. ఇప్పుడు ఒక నిమిషం పాటు అయితే రుద్దుకున్న తర్వాత చూడండి, ఈ లోపు ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఈ లోపల అయితే ఎక్కువగా గార కట్టిందని ఇలా రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న అయితే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూ వాటర్లో అయితే కడుక్కున్నాను. కడిగి అయితే చూపిస్తున్నాను చూసుకోండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి మీరే, క్లీన్గా వదిలిపోయిందని చూడండి. ఇప్పుడు ఎలా ముందు అయితే ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూ ఇప్పుడు చూడండి, మీరే చెప్పండి. క్లీన్గా అయితే వదిలిపోయింది. ఒకే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీరైతే ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి చూడండి. బాయ్.